ఇంకా తేలేదా?
తేలేదు, ఇక్కడ ఉంది కదా.
సంచి తెచ్చి అయిపోను కదా కుమారి.
ఇక్కడ ఉందని తేలేదు.
అలాగా. ఈ కవర్ బండలు రాత్రి బాగా వర్షానికి పడినట్టు ఉంది చూడు కుమారి.
వర్షం కాదు, గాలి.
గాలి బాగా వేసింది, కొంచెం వర్షం కూడా పడ్డది. ఏవి? నీళ్ళు ఉన్నాయా లేదా? ఆడిచ్చు. ఆడుతుందా?
నీళ్ళు.
ఆహా. ఇంకోటి పడినట్టు ఉంది చూడు. అది?
నీళ్ళు.
ఆ?
నీళ్ళు ఉన్నాయి.
అది ఏంటంటారు, పోన్లే, శివుడి గుడికి డైలీ ప్రతి సోమవారం వెళ్తుంటాం కదా, అవి కూడా తీసేయాలి. కానీ ఇందులో పడతాయిలే, పర్వాలేదు. అవి ముదరగా ఉన్నాయి, పర్వాలేదు. అవి పడిపోతే ఎలాగా. ఒక అటు సైడ్ ఆ గెల కూడా ఉంది కుమారి. ఇంకో ఈ గెల కూడా ముదిరిపోయింది.
అది కూడా రాలిపోతాయి.
అలాగే రాలిపోతాయిలే. ఇప్పుడు బయటకంటే రాలిపోతే ఎక్కడ మరి మనకి ఎవరైనా తీసుకెళ్ళిపోతారని భయం. ఇక్కడ ఏమొచ్చేసి మన కంచిలోనే కదా. చూడు, ఇవా, ఇవి కావా?
ఇవి కావు.
అవి కావా?
తాగినవి.
తాగేసినవా?
ఇవి బాగా ఎండిపోయినాయి బావ, పసుపు మొక్కలు. మళ్ళీ బాగా చిగురెట్టింది వర్షంకి.
అవి తొలకరిలోన ఎండిపోతాయి కుమారి.
అక్కడ గట్ట చిగురెట్టింది.
ఇప్పుడే మళ్ళీ ఇంకా వర్షాలు పడతాయి కదా బాగా. చూడు.
ఇదిగో చిన్న చిన్న మొక్కలు.
ఎంత బాగున్నాయో నిజంగాను మొక్కలు.
ఇదిగో మొక్క.
సీమలు కరిచేస్తున్నాయి. ఇంకో.
చిన్న చిన్న
ఇలా చూడు, ఎంత పెద్ద మొక్కలు. పసుపు మొక్కలు అప్పుడు మనం ఊడిసాం అసలు నిజంగా. పట్టుకో మరి, సీమలు కరిచేస్తున్నాయి. సీమలు ఒకటి గుడ్డుకు వస్తే సీమలు ఎక్కువ ఈ కాలం. మొలకెత్తున్నాయి కుమారి ఇగో.
వర్షంకి.
బాటిలన్నీ పెట్రోల్ తేవడం, ఇంజిన్ పోయడం, ఇక్కడే వదిలేస్తావు. ఇంటికి తీసుకుని వెళ్ళవు. ఈ బాటిలన్నీ ఇలా ఉండకూడదు కుమారి. ఇగో చూసావా? ఇగో చూపించు దగ్గరలో. చూసావా దబ్బలలాగా ఎంత నీట్గా వస్తున్నాయో. ఈ సంవత్సరం తవ్వుదాంలే యాసీలోనా. దీని పంట అయిపోతే ఇంకా మనం తవ్వుదాం, ఎందుకంటే రెండో సంవత్సరం అయిపోతుంది కదా అన్నమాట. ఒక బకెటే తెచ్చావా? సరే, సరేలే. సరేలే, ఇదో తాళం తెచ్చావా? డోర్ తీ, డోర్ ఓపెన్ చేయి. ఆడ ఏదో ఒకటి ఉంటుంది, తీ. కంకా ఉంటుంది చూడు షెడ్లోన.
చూడు, ఏది చిన్నదైతే తీ. చిన్న తీకు మరి, ఎందుకు పెద్ద? అది తీసి, ఇది ఈ ఆరెంజ్ కలర్. ఇది తీద్దాం. రా, రా, రా. సడితాలు వేసి మరి ఇంకొద్దు. దొండకాయలు అక్కడక్కడ ఉన్నాయి కుమారి, పండిపోతున్నాయి. తీయాలి అల్లగా చూడు, అక్కడ పండిపోతున్నాయి. ఎల్లా చెట్టు మీద, ముల్ల చెట్టు మీదకి వెళ్ళిపోయినాయి. యా, ఎలా ఏరడమో ఏటో ఏటో అర్థం అవ్వట్లేదు. వర్షాలు పడితే పెద్దవవుతాయి. చూడువా, మొన్న మొన్నటి తీసిన కన్నా ఈ రోజుకి కొంచెం పెద్దవయ్యాయి కాయ. పక్కన చూసావా ఎంత మంచిగా వచ్చాయో.
కింద చూడు.
ఇదే డిజైన్గా ఉంది. టాటాస్ కొట్టినట్టు ఉంది అది పండు. జాగ్రత్త కుమారి. నిండిపోయినట్టుంది చూడు.
మొన్న ఏరాము, అప్పుడు ఏరిందో మరి ఏరలేదు. బాగా పండిపోయినాయి పక్కన.
ఏం కుమారి మెల్లిగా అంటున్నావు? ఎవరు మెల్లగా అనమన్నారేటే?
బావ, ఇది చూడు, కొరికేసింది.
ఓ, ఎర్రగా ఉంది కుమారి, నీలాగే.
అలాగే.
<laughs> నాలా నల్లగా లేదు, నీలాగే ఎర్రగా ఉంది పండు అయితే. ఎందుకు తెంపావు మరి?
తినడానికి.
తినడానికి అది సిలక కొట్టిన కదా కుమారి, ఎందుకు తీస్తావు అలా?
ఉట్టిన వేస్ట్ అయిపోద్ది.
అంటే అమ్ముకున్న వాళ్ళు మంచివి ఇవ్వాలి, పండించుకున్న వాళ్ళు చెడ్డవి తినాలన్నది ఒకటి ఉంది సామెత. <laughs> అంతేనా?
అంతే.
సరేలే, అలాగే చేద్దాం మరి, ఏం చేస్తాం. ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు మరి వాళ్ళు మంచివి తీసుకుంటారు కదా. తా, అయితే పడిపోతున్నాయి, తా దీంట్లో ఎయ్. కుమారి. దాంట్లో వేసేద్దాం అయితే, ఇంకేమన్నా? ఇక్కడ ఉంది చూడు.
పట్టుకోండి, ఇంకే.
లే, లే. లే కుమారి, బాల వికాసాలు పిలిచారు, పాప పిలిచింది, వెళ్ళాలి కావచ్చు నువ్వు. చూడు నీట్గా.
ఓ చూడు బావ, ఎలా దాస్తుందో ఆకు కింద.
ఏది? ఓహో, ఎంత పెద్దది కుమారి. నిజంగా ఈ సీజన్కి ఇదే పెద్దదిలాగా ఉంది అసలు. నిజంగా చాలా బాగుంది నిజంగాను.
ఓహో, చాలా పెద్దది.
చిలకలు చూడలేదు కదా.
చిలకలు గట్ట చూడలేదు. అదే ఆకుల్లో దాచుకుంది కదా. అదే అంటారు కదా, ఎవరి బిడ్డని వాళ్ళు దాచుకుంటారండి. నిజంగా చెట్లలో కూడా ఆ ధర్మం ఉంటుంది కుమారి. ఉంటుంది కదా, ఉంటుంది. నాకు తెలిస్తే అయితే ఉంటుంది, లేకపోతే అంత మంచిగా దాచుకోదు. నిజంగా మనం ఎంత చూసినా కానీ ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ ఇంకా యా మూలలో ఉంటుంది కుమారి.
ఏ మూలలో ఉంటుంది.
ఎంత మంచిగా దాచుకుంటాయో అవి. లేక మరి త్వరగా.
బావ, ఈ అంటి చెట్టు పడిపోయినట్టుంది బావా గాలికి.
ఏంటి?
అంటి చెట్టు పడిపోయింది.
అంటి చెట్టు ఏది?
ఇదిగో ఇదిగో అంటికాయలు గాలికి.
ఓహో, రాత్రి గాలికే కుమారి. అరే రే రే రే, రాత్రి గాలికే పడిపోయింది. చూడలేదు నేను. ఈ బోడ పెట్టాము, పనిచేయలే ఈ బోడ పెట్టినా కానీ. చిన్న పింజలు కుమారి, ఎలా అమ్మాలి ఏటివి?
బాగా చిన్నవి పడిపోయినాయి.
చాలా చిన్నవి ఇవి.
మీరు తెల్లారి రాలేదేటి?
అసలు రాలేదు కుమారి.
మీరు అన్ని ఇలాంటి పనులే చేస్తారు.
నేను రాలేకపోయాను. అంటే మామూలుగా డ్యూటీ చేసుకుని వచ్చాను కదా కొంచెం.
నేను వర్షం గాలి వచ్చిందని తెలుసు మళ్ళీ తెల్లారి.
తెలుసు కానీ మరి నీ తోటలో రాలేకపోయాను కుమారి. ఏంటంటే కొంచెం కాలు చేతులు పీకినట్టు ఉన్నాయి, అందుకనే ఉండిపోయాను. ఇది కూడా బాగా వంగిపోయింది కుమారి చెట్టు.
అది కూడా ఎప్పుడో గాలి వచ్చి పడిపోయింది.
ఈ అంటి చెట్టు బాగా వంగిపోయింది. అసలు పెద్ద గెల్లేం కాదు, ఇది కూడా పెద్ద గెలగా ఏటి కాదు, కానీ సగానికి సగం పండింది అంతే. ఇంక మళ్ళీ ఇంక ఇంచుమించు ఒక నెల రోజులు దీని పదవీ కాలం ఉంది.
ఎవరో పూజ చేసినట్టుంది బావా,
పుట్ట పూజ చేశారే, ఎవరు చేశారు కానీ.
గంధం గట్ట ఉంది.
మాకు గంధం డబ్బులు అవన్నీ ఉన్నాయి.
ఎవరు చేసి ఉంటారు?
ఎవరు చేశారో చాలా బాగా చేశారు, చాలా నాకు ఆనందం. పుట్ట పూజ ఈ ఏరియాలో స్వామి తిరుగుతారు కదా, తెలుసు వాళ్ళకి.
నాకు ఉందిలే.
ఇంకో చూడు, చందనం గంధం అవన్నీతో చేశారు కుమారి. పంచ ఈ బోడ తీసి చందనం డబ్బా. పోన్లే, ఎవరో చేసుకున్నారు కదా. ఈ బోడ లాగేసి బోడ పట్టుకొని నేను బోడ లాగుతాను, నువ్వు లాగలేవు.
ఇంకా కొంచెం పెద్దవైతే బాగును.
మరొక నెల రోజులు అయితే లేకు లేకు అట్లేదు ఊరుతో లేకే. నెల రోజులు అయితే బాగుండు కుమారి.
ఆ చెట్టు దున్నంచండి, ఉంచగలరా?
ఇప్పుడు అవ్వదులే, తర్వాత పెడదాం, ఇలా పెట్టేద్దాం.
అవుదా?
సరేలే, వీలున్నప్పుడు అది కొడదాం, సరేనా కుమారి? ఓయ్ కుమారి, అది తీసుకొచ్చి ఆ అంకాలో వేసింది అల్లా అక్కడ ఉండిపోయింది అంకం. అక్కడ వేసేది సరేనా?
జాగ్రత్త అరటి చెట్లు.
మొక్క పెట్టేస్తుంది.
ఒక పెడుతుందా? గబినేరేసి వెళ్ళిపోదాం. ఏయ్ జాగ్రత్త. పడిపోద్ది పడిపోద్ది పడిపోద్ది. అంత చిన్నవే, బాగా వర్షాలు పడితే కానీ చూడు కింద పడిపోయినట్టు ఎక్కడో ఏటో అవి అలాంటివి.
ఎక్కడో ఒక దగ్గర పెద్దవి. బాగా బకెట్ వచ్చింది.
ఈ గుంట ఎక్కువ రాదు కుమారి, ఎప్పుడు రాదు.
ఆ గుంటలోకి ఈ గుంట రాదు.
ఈ గుంట అయితే రాదు, ఆ గుంటే మనకి ఎక్కువ వస్తుంది. అవతల పక్క అదే బాగా వస్తుంది తప్ప ఇదైతే మాత్రం రాదు. అసలు అదేటో మరి.
ఎప్పుడు ఆ గుంటే వస్తుంది.
సరేలే పద, వేసేద్దాం పద
వేసాను పద.
పద పద పద. రావే గబిని. జాగ్రత్త, అలా పట్టుకో. అది అది కిందిది అంకె పట్టుకోవాలా, అది అలా పట్టుకో. 20 కేజీలు అవుద్దా?
31.
30యా? 30 అవుద్ది కుమారి.
అవుద్ది.
అవుద్దంటవా?
మరి తీసినప్పుడు సగం ఉండేది.
సరేలే, పడిపోతుంది. ఇటుకి పెట్టు, ఇటుకి పెట్టు, లేపు, అలా ఉంచు. ఇది ఇప్పుడు ఏడు చేద్దాం, వెళ్ళిపోదామా?
అంటి చెట్టు కొట్టియాను మరి పండిపోతుంది.
అంటకాయలా నిజంగా పింజలైనా
మరి ఎందుకు ఎలాగో ఒకలాగా ఎంత కొంత అమ్మేయడం బెటర్.
ఒక పని చెయ్యి, చట్టాలంకి వెళ్ళి ఇది తెచ్చి, ఏడాది కత్తి తెచ్చి వెళ్ళు. ఆ బకెట్ అక్కడ నుంచి కొబ్బరి చెట్టు దగ్గర, సరేనా? త్వరగా రా, లేట్ అయిపోతుంది. ఏడుకో మరి కత్తి పట్టుకుని రుద్రమాదేవిలాగా ఉన్నావు.
అంటి చెట్టు కొట్టాలి.
అంటి చెట్టు కొడదామా? సరే సరే, రా రా
ఇదిగోండి.
రా, అక్కడికి రా. ఇదే నువ్వు పట్టుకోక్కర్లేదులే, అక్కడికక్కడ పట్టుకోకర్లేదు, ఆల్రెడీ వంగిపోయింది. పిలక, అంటికాయ పిలక
ఇంకా పెద్ద అవును.
పెద్దది అవుతుంది మరి, ఏడు చేస్తా.
ఆ చెట్టు పడిపోగలదు. ఓ అలా కొడితే వంతది అది.
రేట్లు పెడితే అప్పటికెళ్ళగా అనుకున్నాను. చిన్నవి
అప్పుడే చూడు పండిపోయింది అవతల.
పండిపోతాయి మరి, ఈ ఎండలకి పండిపోతాయి.
ఇంకా పండిపోయింది. బావాలే ఎత్తుకో ఎత్తుకో.
ఏం ఎత్తుకోవడానికి ఏం లేదు, ఇక చిన్న పిలకలే. పద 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 పద.
మన ఊర్లోనే అమ్మేస్తారు కదా.
ఇదిగోండి, ఇవే వచ్చాయి ఈ రోజుకైతే. కొంచెం చిన్నవే, అక్కడక్కడ కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి. అవే కేజీకి రెండు మూడు వేస్తే కవర్ అవుద్ది. అవి అంటికాయలు అయితే కొట్టేసి వచ్చేసాము. చిన్నది. ఈ రాత్రి గాలి అయితే టూ మచ్ వేసింది, ఆ గాలికే పడిపోయింది. ఎండ అయితే బాగా తీవ్రతగా ఉంది.
మళ్ళీ ఏమో సాయంత్రంకి.
సాయంత్రం మళ్ళీ పడతాయి ఏటో, నాకైతే భయం ఉంది. సపోర్ట్ అంటే పడిపోతాయి ఏమని చెప్పేసి. మన పెద్ద తీసుకున్న పర్వాలేదు, అది కొట్టేశాను కాబట్టి పర్వాలేదు, లేదంటే ఇప్పుడు పడిపోను. ఇదండి వచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. దయచేసి ఒక లైక్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా లైక్ అయితే కొట్టడం అయితే మానేయకండి.
మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి.
మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఉండాలండి. మీ దీవెనలాగే మాకు లైక్ కొడితే బాగుంటుంది. కామెంట్ కూడా మంచిగా ఉందా మంచిగా లేదా అనేది కూడా కామెంట్ చేయండి దయచేసి. అందరికీ నమస్కారం, ఉంటాను, బాయ్.